Good afternoon. మరి ఈరోజు డాక్టర్ కనుమూరి బసవరాజు బసవశంకర్రావు గారి భార్య కనుమూరి శివరాజేశ్వరి గారి నాలుగో వర్ధంతి సందర్భంగా మన ఆశ్రమంలో ఉన్న అనాథ బాలలకు, వృద్ధులకు అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించారు. మరి కనుమూరి బసవరావు గారు ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి ఇంకెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మన శివరామకృష్ణ మాస్టర్ గారు మీ అందరికీ తెలిసిన వారే. మరి గత రెండు సంవత్సరాలుగా మనం చేస్తున్న వృత్తిరీత్యా మన ఆశ్రమం గురించి మరి ప్రతి ఒక్క విషయం తెలిసిన వ్యక్తి మన మాస్టర్ గారు. మరి మన సేవను గుర్తించి వారికి తెలిసిన వారితో మనం చేస్తున్న వృత్తిని చెప్పి మనం చేసే మంచి పని అనుకోనే కాబట్టి ప్రతి ఒక్కరికి తన వంతు తన చేయగలిగిన సాయం మాస్టర్ గారు చేస్తున్నారు మన ఆశ్రమానికి. మరి మాస్టర్ గారు మన ఆశ్రమం నుంచి వెళ్ళిపోయినా కానీ, వారు తన ఇంటి దగ్గర ఉన్నా కానీ, మరి వారికి తెలిసిన వారితో కూడా చెప్పి పలానా ఆశ్రమం అని చెప్పి అక్కడ బాగా చేస్తారని చెప్పి ఒక నమ్మకంతో మరి వారికి తెలిసిన వారు అందరితో మరి మన ఆశ్రమానికి చాలా సహాయం చేపిస్తున్నారు. Thank you master అండి. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి మాస్టర్ గారు ఇంకెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి కనుమూరి రాజేశ్వర్ గారి పవిత్రాత్మ శాంతి కూరను మనందరం ఒక్క నిమిషం మనం పడ్డది.
పవిత్ర ఉంది. మరి అన్నము, కూర, సాంబారు చాలా రకాలు ఉన్నాయి. మీరు తినే వెంటనే ఒకటి తిని ఐటెం తిని వదిలేసేయకండి. అన్నీ మీకు ఏది కావాలో అది మళ్ళీ మళ్ళీ అడగండి. చికెన్ కానీ సాంబార్ కానీ స్వీట్ కానీ అడిగి పెట్టించుకొని తినండి.
నరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం అన్నదాత సుఖీ భవ. ఓం శాంతి శాంతి శాంతి.
మనం అన్నదాన సేవా కార్యక్రమం చేసుకుంటున్నామంటే మరి కనుమూరి శివరాజేశ్వర గారి నాలుగో వర్ధంతి సందర్భంగా డాక్టర్ గారు దాన్ని స్పాన్సర్ చేశారు. మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాము. మరి మీకు ఈ వండిన ఆహార పదార్థాలు అన్నీ కూడా ఎవరికి ఏది కావాలో రెండవసారి మూడవసారి కావాల్సిన వరకు అడిగి పెట్టించుకోండి.
రేపు వచ్చా రాను.